ఏ సంగతి? ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నావు, ఏం సంగతి మా?
ఇలా పండగ మంచిగా పండుగ చేసుకున్నారా?
నీ ఫోన్ సంగతి అర్థమైంది మా, అందుకనే వచ్చిన.
అరే చికెన్ ఖర్చు మాల్ మసాలా ఖర్చు నాదేరా ఇలా.
నేను తగ్గుతాను మావా, మందు ఖర్చు అంతా నాదే ఇయ్యాల, మందు ఖర్చు అంతా నాదే ఇయ్యాల. సరే కాని మా, మన దోస్తుగాడు వాసన గాని పిలవద్దా? వాసన గాని పిలవద్దా?
నీ ఏమో పండగ నాడు కూడా పాత మొగుడని వాడెందుకురా? నీ వాడొస్తే సుక్క ముక్క ఏమన్నా దొరకనిస్తాడు మనకు.
ఓ వాడు ఈ బజార్నే తిరుగుతుండు, వాసన పడతాడేమో.
చికెన్ రెడీగా ఉందిరా. వాడు వాసన పట్టడం ముందుకే నేను చికెన్ తీసుకుని ఇట్టంగా వస్తా, నువ్వు మందు తీసుకుని అట్టంగా రారా, అట్టంగా రారా.
సరే వస్తా గాని మామ, ఇంతకీ అడ్డాయాడా?
అరే ఈసారి అడ్డా మారుతారా, ఊరు బయట మారుతాడా పోదారా.
మావా నేను పోయి మందు తీసుకొని వస్తాను, నువ్వు చికెన్ తీసుకొని తోటగా
తొందరరా. రెడీగా ఉందిరా, ఇక వండటమే రా. గిరా మందేది?
అయ్యో తెస్తానమా, మందు తీసుకొచ్చిన. అయ్యో
ఏహే గవా దిప్పురా, గవా దిప్.
ఉడికిన దాకా ఆగలేవమ్మా, ఆగమా.
అరే అస్సలు ఆగట్లేరా నాకు.
ఏంది మా నువ్వు కూడా వాసన కాని లెక్క తయారైనవు, వాసన కాని లెక్క తయారైనవు.
లేదురా, ఆ ఫుల్ బాటిల్ చూస్తుంటే నాకు అస్సలు ఆగట్లేదురా, నాకు అస్సలు ఆగట్లేదురా.
మా ఇప్పుడే దాన్ని మూత తీస్తే ఈ కూర ఉడకక ముందే అయిపోద్ది మా.
ఒక్క పెగ్గురా, చెరొక పెగ్గురా, ఒక్క పెగ్గేరా, ఒక్కటే పెగ్గురా.
సరే దామా, చిరక పెగ్గు తాగొద్దాం.
పోయిరా పోయిరా కంత పోయిరా పోయిరా. రై ఒక్క పెగ్గు పోయిరా, ఒక్క పెగ్గురా, ఒక్క పెగ్గురా.
మొదలు పెట్టినాగా నువ్వు ఆగుతావు ఇక పటు. ఈయనమ్మా మూడో పెగ్గు కూడా వేద్దామా ఇక.
మూడో పెగ్గు కావాలంటే ముక్క కావాలరా. ముక్క
ఉడికినాలంటవా మావా?
ఉడకకుండా కానీ తీసుకొని రా పోరా.
సరే మావా. వా ఏముంది మా
ముక్క వచ్చింది, సుక్క కూడా పోయిరా పోయిరా.
మావా, ఆ వాసన కాడు ఎవడు పార్టీలు చేసినా వాసన పట్టుకొని వస్తాడు. వాడు వచ్చేలోపే తొందరగా కానిద్దాం మావ మనం.
ఏయ్, ఈ మందు కనిపెట్టినాడు ఎవడో కానీ దానికి రెండు చేతులు దండం పెట్టాలరా.
మామా, మనిషికి ఎన్ని కష్టాలున్నా ఈ అమ్మ దీన్ని తాగితే అన్ని కష్టాలు మర్చిపోతాడు మామ. దీనికన్నా గొప్పది ఏముంది మామ?
పోయిరా, లాస్ట్ పిక్ పోయిరా, లాస్ట్ పిక్ లాస్ట్ పిక్ పోయి.
మా
చేర్స్. అయిపోయి మందు అయిపోయేసరికి చికెన్ అయిపోవాలరా. తెచ్చిరా పో.
చేసుకొస్తాగా మావా.
సుందర్ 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 సేరా సేరా.
పడిపోయారా నాయాళ్ళు, నన్ను కాదని మీరు పార్టీ చేసుకుంటారా? పడిపోయారు నాయాళ్ళు. మొత్తం తాగేసారు అసలు, మొత్తం తాగేసినారా? అమ్మ, అరే మొత్తం ఉందిరా, మొత్తం ఉంది నా స్వామి రంగా. అరే నన్ను కాదని పార్టీ చేసుకుంటారా మీరు? ఎదవలు అయి పండుకున్నారు. అరే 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 రే సన్నాసులారా, నన్ను కాదని పార్టీ చేసుకుంటారా మీరు? తాగుబోతు ఎదవరా. రే నన్నే మోసం చేస్తారా? నాకు చెప్పకుండా మీరు పార్టీ చేసుకుంటారా? తినండి రా, మొత్తం తినేసా. తాగుబోతు సన్నాసులారా, నన్ను మోసం చేస్తారా? రే నన్ను ఎవడు మోసం చేసి నాకు తెలవకుండా ఊళ్ళో పార్టీ చేయలేడు. వాడెవడు నన్ను మోసం చేసి పార్టీ చేసిన వాసన బట్టి వచ్చేస్తా, మొత్తం నాకేస్తా. ఈ వాసన కాడి నుంచి ఎవడు తప్పించుకోలేడు, నాకేస్తా మొత్తం. తాగబోతు ఎదవల్లారా, తాగబోతు ఎదవల్లారా, తాగబోతు సన్నాసులారా.
పై పండుకుంటే ఇటు శుభ్రంగా నాకినట్టుంది కదా, ఏం లేదుగా. నాగి నాకి పడుకున్నా లే, ఏయ్ నాగి నాకి పడుకున్నావారా?
మొత్తం నువ్వే తిని నన్ను అంటావేంద్రా?
ఏ నువ్వే తిన్నారా?
ఏ నువ్వు తిని నన్ను అంటావేంద్రా? తిని నన్ను అంటావురా?
నువ్వే తిన్నా అంటారా?
ఏ నువ్వే తిన్నారా? నువ్వే తిన్నావురా?
రే సన్నాసులారా, పోరాటికి నాకింది నేను, నీ మందు తాగింది నేను రా. ఈ వాసన గాని కాదని మీరు పార్టీ చేసుకుంటారా?
ఏయ్ వాసన ఆగరా.
అమ్మా మీరు ఆగమంటే నేను ఆగుతాను రా. అరే మీరు దమ్ముంటే నన్ను పట్టుకోర్రా, పట్టుకోర్రా, రా పట్టుకుని రారా. ఆగను, ఏ నేను ఆగను రా, ఏ నేను ఆగను రా, ఆగను.
ఆగుమా, ఊళ్ళోకి పోతే మన పరువే పోద్ది, మన వాళ్ళకి తెలిస్తే మనల్నే తిడతారు. ఇది దీన్ని వదిలేమా.